Hi friends, welcome to our channel. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి gongura pulao. గోంగూర పులావ్ని ఇలా చేసుకోండి ఫ్రెండ్స్, నోటికి ఎంతో కమ్మగా రుచిగా ఉంటుంది. కారం కారంగా పుల్ల పుల్లగా భలే బాగుంటుందండి. ఫస్ట్ టైం వంట చేసేవారు బ్యాచిలర్స్ అయితే ఈ గోంగూర పులావ్ని ఈజీగా రెడీ చేసుకోవచ్చు. గోంగూర పులావ్ని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. ముందుగా ఒక గిన్నెలోకి ఒకటిన్నర గ్లాస్ వరకు బియ్యం వేసుకోవాలి. ఇవి బాస్మతి బియ్యం అండి. మీరు రెగ్యులర్గా అన్నం వండుకునే బియ్యంతో కూడా చేసుకోవచ్చు. ఇందులో నీళ్ళను పోసి ఆ బియ్యాన్ని రెండు మూడు సార్లు బాగా కడగాలి. ఇలా కడిగిన తర్వాత బియ్యం మునిగేంత వరకు నీళ్ళను పోసి ఈ బియ్యాన్ని నానబెట్టుకోవాలి. అరగంట తర్వాత ఒక ప్రెషర్ కుక్కర్ని స్టవ్ పైన పెట్టుకొని అది వేడిన తర్వాత ఇందులో నాలుగు స్పూన్ల వరకు నూనె పోయాలి. రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నూనె నెయ్యి వేసిన తర్వాత నెయ్యి మొత్తం కరిగించుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత మసాలా దినుసులు వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, రెండు అంగుళాల చెక్క, ఐదారు మిరియాలు, బిర్యానీ పువ్వు, మూడు నాలుగు లవంగాలు, పావు టీ స్పూన్ వరకు సాజీరా, ఒకటి మరాఠీ మొగ్గ, రెండు యాలకులు. ఇప్పుడు ఈ మసాలా దినుసుల్ని ఈ ఆయిల్లో వేసుకోవాలి. మసాలా దినుసులు వేసిన తర్వాత కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేయండి. జీలకర్ర చిటపట్లాడేటప్పుడు ఇందులో సన్నగా పొడవుగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చివాసన పోయేంత వరకు, లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా కొంచెం వేగిన తర్వాత ఇందులోనే ఒక రెండు పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చి ఉల్లిపాయల్ని పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ది అయితే పులావ్లో చాలా రుచిగా ఉంటుందండి, రుచి అయితే అద్రిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకొని ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేయండి. పసుపు కూడా పచ్చివాసన పోయేంత వరకు కలుపుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ముందుగా కడిగి పెట్టి సన్నగా తరిగిన పుదీనాను వేసుకోవాలి. ఇందులోనే బాగా పండిన ఒక మూడు టమాటాలని ఇలా సన్నగా పొడుగా తరిగి వేసుకోవాలి. టమాటా వేసిన తర్వాత టమాటా సాఫ్ట్గా ఎంతవరకు కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ కుక్కర్పై మూతను మామూలుగా పెట్టుకొని టమాటా సాఫ్ట్గా ఎంతవరకు ఉడికించుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఈలోగా మనం తీసుకున్న గోంగూరని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మనం టమాటాలను ఉడికించుకుంటున్నాం కదా, మూత తీసి ఒకసారి బాగా కలుపుకోవాలి. టమాటా సాఫ్ట్గా ఎంతవరకు కొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత ఇందులో కడిగి పెట్టుకున్న గోంగూరని వేసుకోవాలి. గోంగూరని కొద్దిసేపు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి.
మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ గోంగూర మగ్గిపోయింది. ఒక స్పూన్ వరకు కారము, హాఫ్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్, పావు టీ స్పూన్ వరకు బిర్యానీ మసాలా, పావు టీ స్పూన్ వరకు గరం మసాలా ఇవి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవి వేసిన తర్వాత కారం మగ్గేంత వరకు కొద్దిసేపు ఉడికించుకోవాలి. కుక్కర్పై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి ఇక్కడ కారం మసాలాలు బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో ఎసరు పోసుకోవాలి. మనం ఒకటిన్నర గ్లాస్ వరకు బియ్యం తీసుకున్నాం కాబట్టి రెండున్నర గ్లాసుల వరకు నీళ్ళని పోయాలి. ఒకటికి రెండు చొప్పున పోస్తామండి. మనం కుక్కర్లో ఉడికించుకున్నాం కాబట్టి ఒకటికి ఒకటి ముప్పావు చొప్పున పోయాలి. రెండున్నర గ్లాసుల వరకు నీళ్ళని పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి ఇప్పుడు ఇందులోనే సన్నగా తరిగిన కొత్తిమీర, సన్నగా తరిగిన పుదీనాను వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఈ నీళ్ళని మరిగించుకోవాలి. కుక్కర్పై మూతను మామూలుగా పెట్టుకొని నీళ్ళని మరిగించుకోండి. నీళ్ళు ఇలా మరిగేటప్పుడు ఇందులో బియ్యం వేసుకోవాలి. ముందుగా కడిగి పెట్టుకొని నానబెట్టుకున్న బియ్యాన్ని నీళ్లు లేకుండా ఇందులో వేసుకోండి. బియ్యం వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని కుక్కర్పై మూతను మామూలుగా పెట్టుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. నేను ఇక్కడ ప్రెషర్ కుక్కర్పై మూతను పెట్టుకోవట్లేదండి, మామూలు మూతనే పెట్టుకొని ఉడికించుకుంటున్నాను. కొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్స్, రైస్ ఇలా ఉడకడం స్టార్ట్ అయిపోయింది. ఇలా ఉడికి కొంచెం దగ్గర పడిన తర్వాత ఇందులో ఉన్న ఎసరు మొత్తం పోయేంత వరకు ఉడికించుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో ఎసరు అంతా పోయేంత వరకు కొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, రైస్ సాఫ్ట్గా పొల్లులు పొల్లులుగా చాలా బాగా రెడీ అయిపోయిందండి ఈ gongura pulao. ఇది కొంచెం చల్లారిన తర్వాత సర్వ్ చేసుకుంటే పొడి పొడిలాడుతూ చాలా రుచిగా ఉంటుంది. కొద్దిసేపు అయిన తర్వాత అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకొని దీనినంతా కూడా సర్వింగ్ బౌల్లోకి లేదా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూస్తేనే నోరూరించే కమ్మని, నోటికి ఎంత కమ్మగా పుల్ల పుల్లగా కారం కారంగా ఉండే gongura pulao అయితే రెడీ అయిపోయింది. నేను వేసుకున్న మసాలా దినుసులు, గోంగూర క్వాంటిటీ, టమాటో ఇవన్నీ కూడా కరెక్ట్గా సరిపోయాయండి. చాలా రుచిగా ఉంది. దీని రుచి చూసిన వారు మాత్రం అస్సలు వదిలిపెట్టరు. ప్రతిసారి ఇలాగే కావాలని అడగక మానరండి, అంత బాగుంటుంది. కారం కారంగా పుల్ల పుల్లగా ఉండే గోంగూర పులావ్ని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా. ఈ simple and tasty gongura pulao మీకు నచ్చిందా ఫ్రెండ్స్? ఆలస్యం చేయకుండా ఒక లైక్ చేయండి. ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.